Welcome to my channel. ఇదిగోండి, మేము నిన్న సాయంత్రం వచ్చేసి మూడో రోజు అనమాట. నిమజ్జనం కూడా చాలామంది చేసేస్తున్నారు. కానీ మేము ఉండే ఏరియాలో లైన్ లైన్కి వినాయకుడి బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. సరే చూద్దామని చెప్పేసి అక్క నేనైతే బయలుదేరిపోయాము. ఇదిగోండి, ప్రతి చాట ఆగుతున్నాము వినాయకుడిని దర్శనం చేసుకొని దండం పెట్టుకొని. ఎక్కడ చూసినా కానీ ఒకేలా కనపడుతున్నాడండి వినాయకుడు. దేవుడంటే అంతేనండి, మనకి ఎలా ఉన్నా కానీ దేవుడి బొమ్మలు ఏ రూపంలో ఉన్నా కానీ ఆయన శక్తి ఒక్కటే. అలా అయితే నాకు అనిపించింది. ప్రతి చాట దర్శనం చేసుకొని కొద్దిసేపు అయితే మెడిటేషన్ చేసుకుంటున్నాము. అక్క నేను ఇద్దరం వెళ్ళి దర్శనం చేసి, ఇదిగోండి ఇక్కడ ఇది వచ్చేసి ఒక వినాయకుడు. ఇంకా ఇలాగే చాలా 3 4 వినాయకుడిని అయితే దర్శనం చేసుకున్నాము. వచ్చేయండి మీరు కూడా వినాయకుళ్ళని అందరినీ దర్శనం చేసేసుకుందరు కానీ.
చూడండి మీరు కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ వినాయకుడు ఒకేలాగా అనిపిస్తుంది మాకైతే. మీకు కూడా అలా అనిపిస్తే నాకైతే కామెంట్ చేయండి. మీరు దర్శనం చేసుకొని మీకు ఎలా అనిపించింది? నేను ఇక్కడ వీడియో తీసి చూపిస్తున్నాను కదా, ఇందాక ఒక వినాయకుడు, ఇక్కడ ఇంకో వినాయకుడు, ఇప్పుడు ఇక్కడ ఇంకో వినాయకుడు అండి. ఇలా మీకు ప్రతి ఒక్క వినాయకుడు ఒకేలాగా అనిపిస్తుందో లేదో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన చూడగానే ఆయన యొక్క శక్తి అసలు ఎంత అద్భుతం. ఆయన అసలు ఆయన చూస్తుంటే, ఆయన కళ్ళల్లోకి చూస్తుంటే అంత తన్మయత్వంగా అనిపించిందండి. చాలా అద్భుతం. ప్రతి చాట లడ్లు అయితే కేజీ కాదండి, 12 కేజీలు 15 కేజీలు లడ్లు అయితే పెట్టేశారు. ఇదిగోండి ఇక్కడ లలిత చదవటానికి అయితే అందరూ వచ్చేసారనమాట. మేము ఉండే దగ్గర, మా ఇంటి దగ్గర అనమాట, వినాయకుడి దగ్గరికి వచ్చాం. ఈరోజు సరస్వతి పూజ. పిల్లలందరూ చూడండి చక్క పుస్తకాలు పెట్టుకొని పూజారి గారు సరస్వతి పూజ అయితే చేయిస్తున్నారు. ఓన్లీ పిల్లలకే అనమాట. చూడండి ఎంత సంబరంగా కూర్చున్నారో పిల్లలు, ఎంత హ్యాపీగా చేయించుకుంటున్నారు. అందరికీ బుక్కు పెన్ అయితే ఇచ్చారండి, చక్కగా చేసుకుంటున్నారు అక్కడ కూర్చొని. పిల్లలు కూడా చూడండి రోజు డ్యాన్స్ వేసేవాళ్ళు చక్కగా బుద్ధిగా కూర్చొని ఎంత బాగా పూజ చేసుకుంటున్నారు. ఇక్కడ అందరూ కూడా ఈరోజు లలిత చదువుతారనమాట. లలిత సహస్రనామాలు కూడా ఈరోజు చదవాలి. ఇప్పుడు ఈ పూజ అయిపోయాక లలిత సహస్రనామం కూడా చదువుతారనమాట. చాలా బాగా జరుగుతుందండి. ప్రతి బొమ్మ దగ్గర కూడా చాలా బాగా చేసుకుంటున్నారు. ఇక్కడ మా ఇంటి దగ్గర బొమ్మ కాబట్టి నేను అన్నీ కూడా అక్కడ దర్శనం చేసుకొని వచ్చేసాం కదా. ఇక్కడ మా ఇంటి దగ్గర మాత్రం మొత్తం వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ అందరూ లలిత చదివేటప్పుడు అక్కడ గేమ్స్ కూడా పెట్టారు. ఇంకోటి వచ్చేసి లాటరీ కూడా తీశారండి. ఈరోజు 5వ రోజు కదా, ఈరోజు తీస్తారంట అన్నదానం రోజు. అదిగోండి మా పేర్లన్నీ రాస్తున్నాము. లక్ష్మక్క, నేను, నీరజ, అందరం, దేవి, అందరం రాసుకుంటున్నాం అనమాట పేర్లు అయితే. ఈరోజు లక్కీ డ్రా తీస్తారంట. ఎవరి పేరు వస్తే వాళ్ళకు ఒక గిఫ్ట్ అంట. వాళ్ళు పక్కనే ఉన్నారు, అందరు నన్ను చెప్పమంటున్నారు పేర్లు, చెప్తున్నాను అనమాట. ఇంకా అదండి, వాళ్ళు ఇంకా ముందుకెళ్ళి కూడా ఇంకా అందరి రాసుకుంటున్నారు, ఆంటీ వాళ్ళ అందరి. అక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, అక్కడ వచ్చిన వాళ్ళందరి పేర్లు రాసి ఒక డబ్బాలో వేస్తున్నారు. అది ఈరోజు తీస్తారంట, 5వ రోజు. నిన్న 4వ రోజు కదండి. ఇదిగోండి ఇంకా పూజ అయిపోయింది కదా. పంతులు గారు అందరికీ అక్షింతలు వేశారు. పిల్లలది అయిపోయాక పెద్దవాళ్ళకు కూడా అక్షింతలు వేసేసారండి. వేసేసాక ఇంకా అంటే అక్కడ అంతా అందరికీ తాంబూలాలు అయితే పంచాలి. ఇదిగోండి పైన వినాయకుడికి వచ్చిన ప్రసాదాలు. వినాయకుడు చూడండి ఎన్ని ప్రసాదాలు వస్తున్నాయో, చాలా ప్రసాదాలు వచ్చినాయి అనమాట. రోజు అంతే వస్తున్నాయి. మీరైతే మీ వినాయకుడి దగ్గరికి వెళ్ళారా? మీరు ఎలా అయితే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారో నాకైతే కామెంట్ చేసేసేయండి. మరి ఆలస్యం అయితే చేయొద్దు. ఇక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కళ్ళకి నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి లలిత చదువుతున్నారు, రెడీ చేసేసారు కదా, అక్కడ పూజ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు లలిత అయితే చదవటానికి అందరూ లలిత పుస్తకాలు పట్టుకొని చక్కగా చదువుతారు. ఇప్పుడు ఇంకా ఈలోపు ఇక్కడ లలిత చదువుతూ ఉంటారు. కానీ అక్కడ ఏంటంటే వినాయకుడి బొమ్మ దగ్గర ప్రతిరోజు వచ్చిన ప్రతి వాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చాక ప్రసాదం ఇస్తున్నారండి. తాంబూలాలు పంచుతారు. ఈ రోజే కొంచెం లేట్ అయిందనమాట తాంబూలం ఇవ్వటానికి, ఎందుకంటే లలిత చదివాక తాంబూలాలు ఇద్దామని చెప్పేసి. ఇంకా సరస్వతి పూజ అయిపోయాక లలిత స్టార్ట్ చేశారు కదా, కొంచెం లలిత చదివేసరికి లేట్ అయింది కదండి, అందుకని ముందు ప్రసాదాలు అయితే పెట్టేస్తున్నారు తాంబూలం ఇవ్వకుండానే. ఇక్కడ ఉన్న వాళ్ళ వరకు అయితే తాంబూలం ఇవ్వటానికి ఇదిగోండి రెడీ చేసేస్తున్నాము. లలిత చదువుతానే ఉన్నారు అక్కడ, లలిత చదువుతున్నారు. నేను ఇంక అక్కడ ఏంటంటే లలిత సహస్రనామాలు అంటే స్పష్టంగా వినపడుతున్నాయి కానీ మైకు పెట్టుకోలేదన్నమాట. వాళ్ళు పట్టుకున్నారు కానీ అదేదో మరి మొత్తానికి బ్యాటరీ అయిపోయిందేమో, అదంతా రీసౌండ్. అందరూ ప్రసాదాల దగ్గర పిల్లలు కదండి, ఆ సౌండ్లకి ఎందుకులే అని చెప్పేసి నేను మ్యూట్ చేసేసి మొత్తం వాయిస్ ఇస్తున్నాను. ఇదిగోండి ఇంక ప్రసాదాలు అయితే అందరికీ అక్కడ పంచుతున్నారా. ఇక్కడ తాంబూలాలు అయితే సర్దేస్తున్నాము ముత్తైదువులకి ఇవ్వటానికి. అందరికీ వచ్చిన వాళ్ళు అందరికీ ఇస్తున్నారండి తాంబూలం అయితే. అక్కడ ఒక్కొక్క అరటిపండు పెడుతున్నాం కదా, రెండు రెండు పెట్టమంటుంది విజయ ఆంటీ అయితే, రెండు రెండు పెట్టండి అమ్మ అరటిపళ్ళు అని. ఇంకా సరే రెండు రెండు అరటిపళ్ళు పెట్టేసి తాంబూలం అయితే రెడీ చేసేసాము. ఇక్కడ తాంబూలాలు రెడీ చేసేసి అక్కడ లలిత చదివేసి అంతా అయిపోయాక మళ్ళీ మ్యూజికల్ చైర్స్ అంట. మ్యూజికల్ చైర్స్ కూడా పెద్దవాళ్ళకి ఫస్ట్ పెద్దవాళ్ళకి పెడతారంట, తర్వాత వచ్చేసి చిన్నపిల్లలకు కూడా పెడతారంట. అదంతా కూడా ఉండండి అందరూ కూడా వెళ్ళొద్దు అని చెప్పేసి అంటుంది ఆంటీ, తాంబూలం తీసుకొని ఎవరు వెళ్ళొద్దని. ఇదిగోండి ఇంక బొట్టు పెట్టి తాంబూలాలు అయితే ఇచ్చేస్తున్నారు లలిత చదివిన వాళ్ళందరికీ కూడా. ఇంకా ఏం లేదండి, నాకైతే లలిత చదవటం అయితే ఏం లేదు, పుస్తకం పట్టుకొని చదవటమే, నోటెడ్ ఏం లేదండి. చక్కగా కూర్చొని ధ్యానం అయితే చేసుకున్నాను కొద్దిసేపు, మెడిటేషన్ చేయటమేనండి నేనైతే ఎక్కువసేపు. ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినా దర్శనం చేసుకొని మెడిటేషన్ అయితే కంపల్సరిగా చేసుకుంటాను, అది ఏ ప్లేస్ అయినా సరే. ఇప్పుడు ఇక్కడ వినాయకుడి బొమ్మ దగ్గర కూడా నేను చక్కగా మంత్రాలు చదువుతుంటే కాసేపు మెడిటేషన్ అయితే చేసుకున్నాను. నాకు మెడిటేషనే బాగా అలవాటు అనమాట. ఇంకా అందుకని అక్క వాళ్ళంతా ఒక టీం అనమాట, వాళ్ళందరూ చక్కగా చదువుతారు లలిత బుక్స్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇంకా అదంతా అయిపోయి ప్రసాదం తీసేసుకున్నాం మేము కూడా. తీసుకొని ప్రసాదం తినేసి ఇంకా మ్యూజికల్ చైర్స్లో అయితే పాల్గొన్నాం. మల్లేశ్వరక్క, నేను, అమ్మ, అదిగోండి నీరజ, అందరం అనమాట. ఇంకా అందరం నాది ఈసారి ఇది ఫస్ట్ ఒకసారి ఆడానా, అప్పుడు ఓడిపోయాను. ఇప్పుడు కూడా ఒక 3 నెంబర్స్ ఉన్నప్పుడు ఓడిపోయానండి. అప్పుడు దా బాగానే ఆడాను. 3 నెంబర్స్ ఉన్నప్పుడైతే నేను కూడా ఓడిపోయాను అనమాట. నీరజ అందరిది అయిపోయింది, వేరే వాళ్ళు అయితే గెలిచారు. అక్కడ వాళ్ళు తెలిసిన వాళ్ళే అనమాట. ఇదిగోండి మా ఆట అయితే చూసేయండి. ఇంకా ఇక్కడ ఈ మ్యూజికల్ చైర్ అయిపోయాక మళ్ళీ డ్యాన్సులు అనమాట. పిల్లలు పెద్దలు అందరూ డ్యాన్స్ వేస్తున్నారు. మీరు కూడా చూసేసేయండి ఆ డ్యాన్స్ అంతా.
చూసారా మ్యూజికల్ చైర్స్ అన్నీ. పిల్లలది అయితే తీయలేదండి నేను. పిల్లలది తీసేటప్పుడు కొంచెం బయటికి వెళ్ళాను నేను, మళ్ళీ వచ్చాను అనమాట డ్యాన్స్లప్పుడు. ఇంకా బయటికి వెళ్ళి నీరజ నేను బయటికి వెళ్ళి టిఫిన్ తేవాలంటేను అక్కకి వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చేసరికి పిల్లలది అయిపోయింది. అప్పుడు నేను వీడియో తీయలేకపోయాను. పిల్లలు కూడా బాగా ఆడారంటండి. తర్వాత ఇంకా నేను వచ్చేటప్పటికి ఇదిగోండి డ్యాన్సులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా డ్యాన్సులు అయితే తీస్తున్నాం. చాలా బాగా వేస్తుంది చూడండి తను. నాగేశ్వరరావు సాంగ్ అనమాట అది. నాగేశ్వరరావు సాంగ్కి, పాత ఓల్డ్ సాంగ్కి డ్యాన్స్ చక్కగా ఎంత బాగా వేస్తుందో తను. ఒక పాప కూడా చక్కగా డ్యాన్స్ వేసిందండి, చాలా బాగుంది. ఆ పాప కూడా చాలా బాగా వేసింది. మీ ఏరియాలో అయితే ఎలా జరిగిందో నాకైతే కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thanks అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.